Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల వరకు అయితే తెలంగాణ రాష్ట్రానికైతే ప్రమాదం అయితే పొంచుకొని రాబోతుంది. అయితే ఈ ప్రమాదం ద్వారా ప్రజలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ప్రభుత్వం కూడా అయితే ఆదేశాలు అయితే విడుదల చేశారండి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఆరెంజ్ అలర్ట్ కూడా అయితే మనకు ప్రభుత్వం జారీ చేశారు. అయితే మనకు ఎటువంటి ప్రమాదం ముంచుకు రాబోతుంది, ఈ ప్రమాదం మనకు ఏ జిల్లాలపైన చూపించబోతుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలో భారీ వర్షాలు, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి ఐఎండి. ఇక్కడ తెలంగాణలో ఆదివారం విస్తృతంగా వర్షాలు కురిసిన విషయం తెలిసిందే. సోమవారం కూడా మళ్ళీ భారీ వర్షాలు ముంచెత్తుకొస్తున్నాయి. తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణ, మధ్యప్రదేశ్, ఒరిస్సా, దక్షిణ ఛత్తీస్గఢ్ భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి రాగల నాలుగు రోజుల్లో పశ్చిమ తీరం అంతటా రెడ్ అలర్ట్ అయితే జారీ చేశామని చెప్పేసి తెలిపారు. ఈరోజు, రేపు గుజరాత్, కొంకణ్, గోవా, మధ్య మహారాష్ట్ర, కోస్తా కర్ణాటక ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి వెల్లడించింది. ఉత్తరాది ఉత్తరాదిని ఇటీవల భారీ వర్షాలు ముంచెత్తగా ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి ఐఎండి అయితే అంచనా అయితే వేసింది. మరోవైపు ఉత్తరాఖండ్ ఈరోజు, రేపు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని తెలిపింది. ఈశాన్య రాష్ట్రాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఐఎండి అయితే సైంటిస్ట్ సోమాన్ ఇక్కడ సోమాసేన్ తెలిపారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నాలుగు రోజుల పాటు తీవ్రమైనటువంటి భారీ వర్షాలు అయితే ఉంటాయి. ఈ వర్షాలతో పాటుగా మనకు గాలులు కూడా ఉంటాయి. సో ప్రజలు లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తూ ఉన్నారో వారు జాగ్రత్తగా ఉండండి. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరెంజ్ అలర్ట్ కూడా అయితే ఐఎండి జారీ చేశారు. తప్పనిసరిగా ప్రభుత్వం కూడా ఆదేశాలు అయితే జారీ చేశారండి అధికారులకు. అయితే ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్నారో, సో మనం ఎవరైతే మత్స్యకారులు వేటకు వెళ్తారో అలాంటి వాళ్ళు కూడా వెళ్ళకూడదని, సో సముద్రము సముద్రం నీరు చాలా తీవ్రంగా ఉంటుందని, అలలు కెరటాలు ఎగిరి పడతాయని, సో దాని కారణంగా ప్రాణాలకు ముప్పు అనేది వాటి వాటిల్లుతుందని చెప్పేసి కూడా అయితే ఐఎండి తెలిపారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.